నమస్తే అవధాని. రాజకీయ నాయకులు ఎప్పుడైనా ఎలాగైనా మాట్లాడుతూ ఉంటారు. తాజాగా ఒక రెండు స్టేట్మెంట్స్, రెండు కూడా భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు, ఒకళ్ళు మాజీ నాయకులు, ఒక ప్రస్తుత నాయకులు. రెండు రోజుల క్రితం నిన్నే అనుకుంటాను, భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీ రామారావు ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక మాట మాట్లాడారు. ఆటో ఆయన ఆటోలో జూబ్లీ హిల్స్ నుంచి పార్టీ ఆఫీస్ వరకు వెళ్ళారు. వెడితే వెడితూ మధ్యలో మీడియాతో ఎక్కడో మాట్లాడుతూ అది చెప్పి ఏమిటంటే, అతను చెప్పిన ఇదేమిటంటే, జూబ్లీ హిల్స్లో కనుక భారత రాష్ట్ర సమితి గెలిస్తే బై ఎలక్షన్స్లో మహిళలకు తులం బంగారం వస్తుంది, ఆటో డ్రైవర్లకి పే చేయాల్సిన పాత హామీ ఇచ్చిన నెలకి రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు చొప్పున పే చేస్తారు, అది పే చేస్తారు, అంతా జరుగుతుంది. సో బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ని ఓడించండి, బీఆర్ఎస్ని గెలిపించండి, రైట్. అంటే it's an appeal to the voters, right. వాళ్ళు ఎవరు ఎలా ఓటేస్తారు ఏమిటి అనేది తర్వాత. This is one. అంతకు మూడు రోజుల ముందు, రెండు రోజుల ముందు కల్వకుంట్ల కవిత, భారత రాష్ట్ర సమితి మాజీ నాయకురాలు, మాజీ M P and whatever it is, ప్రస్తుతం జాగృతి దీని మీద ఆమె తన రాజకీయాలను కంటిన్యూ చేస్తున్నారు. ప్రస్తుతం టూర్లో ఉన్నారు, అక్రాస్ the state ముప్పై మూడు జిల్లాలు తిరుగుతాను ఇది అనేది మొదలెట్టారు. నిజామాబాద్లో ఉన్నారు ప్రస్తుతం. ఆమె నిజామాబాద్లో ఒక వార్తా సంస్థ మాట్లాడుతూ ఏం చెప్పిందంటే, బీసీ రిజర్వేషన్స్ రాష్ట్రంలో అమలు కావాలంటే ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎంపీలు రిజైన్ చేయాలి అని. చూడండి, ఇక్కడేమో అన్నగారు బీఆర్ఎస్ గెలిస్తే డ్రైవర్లకు రావాల్సి వస్తు రా ఇది ఆటో డ్రైవర్లకు రావాల్సిన అమౌంట్స్ వస్తాయి, అట్లాగే మహిళలకి కాంగ్రెస్ ప్రామిస్ చేసే ప్రామిస్లన్నీ ఇంప్లిమెంట్ అవుతాయని ఈయన చెప్తాడు. బీజేపీకి చెందిన ఎనిమిది మంది లోక్సభ ఎంపీలు కనుక రిజైన్ చేస్తే మనకి బీసీ రిజర్వేషన్స్ కోసం కేంద్రం మీద ఒత్తిడి పెరుగుతుంది, వాళ్ళు ఇచ్చేస్తారు, కేంద్రం దాన్ని ఆమోదిస్తుంది అని చెప్తూను కేంద్రంలో బీజేపీ మైనారిటీలో ఉంది కనుక వీళ్ళు ఈ పని చేస్తే ఇది జరుగుతుంది అని. రెండు విషయాలు ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ కనుక బీఆర్ఎస్ నెగ్గిందనుకోండి, వాళ్ళు అసెంబ్లీలో ఏమైనా చేయగలుగుతారా? మహా అయితే ఇష్యూను ఒకసారి రేజ్ చేయగలుగుతారు. అది కూడా ఏమిటి, స్పీకర్ వాళ్ళకి అవకాశం ఇచ్చి వీళ్ళు గొడవ చేయకుండా బయటకు బయటకు రాకుండా ఉండి అంతా అయితే బహుశా అసెంబ్లీలో ఒకసారి రేజ్ చేయగలుగుతారు. దీన్ని అమలు చేయాలన్నా అమలు చేయొద్దన్నా అధికారంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే చేయాలి, బీఆర్ఎస్ ఏం చేయలేదు.
It's a fact. Still పబ్లిక్ని ఈ విషయం మీద రెచ్చగొట్టడం అనే పదం మాట్లాడను, కానీ తమకి ఓటర్లు ఇది ఈ ఆటో డ్రైవర్లు వీళ్ళు ఓటేసేలాగా వాళ్ళని తమ వైపు మళ్ళించుకోవడానికి బీఆర్ఎస్ మాట్లాడుతున్న మాట. Is it possible? వాళ్ళు నెగ్గిన ఇది కాంగ్రెస్ కనుక పొరపాటు డిపాజిట్ కోల్పోయిన తర్వాత కూడా బీఆర్ఎస్ అత్యధిక ఇంతకు ముందున్న మెజారిటీ కన్నా చాలా అత్యధిక మెజారిటీతో గెలిస్తే కూడా ఇది సాధ్యం కాదు, unless Congress decides, unless Congress wins. పొరపాటు కాంగ్రెస్ నిజంగా నెగ్గలేదు అనుకోండి, వీళ్ళు ఈ ప్రచారం కారణంగా ఓడిపోయారన్న మాట వచ్చిందనుకోండి, అది పొరపాటు కూడా ఇంప్లిమెంట్ కాదు, రైట్? That is one. రెండోది కవిత మాట్లాడిన మాట. కవిత ఏమంది? మీరు రిజైన్ చేయండి, ఎనిమిది మంది రిజైన్ చేస్తే ఎందుకు రాదు చూస్తాము. ఏ పార్టీ నాయకత్వం మీదైనా పార్టీ నాయకులు ఒక్కసారిగా తిరుగుబాటు చేసే అవకాశం ఉంటుంది. అంటే వాస్తవానికి that is nothing but revolt against the central central leadership కదా. పొరపాటు కనుక బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు రిజైన్ చేశారనుకోండి, సెంటర్లో జరిగే అవకా సెంటర్లో జరిగే గందరగోళ సంగతి ఏమో కానీ అసలు వీళ్ళకి మళ్ళీ పార్టీలో ఇది ఉంటుందా? And where they have to go? ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి బయటకు రావాలనుకోండి, వాళ్ళు కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ ఉంది. కాంగ్రెస్ నుంచి బయటకు రావాలనుకోండి, పొరపాటున రేపు పొద్దుట నెగ్గడానికి అవకాశం ఉన్న బీజేపీ వైపు బీఆర్ఎస్ వైపు కాంగ్రెస్ నుంచి వచ్చిన నాయకులు వెళ్ళే అవకాశం ఉంది. బీజేపీ నుంచి వీళ్ళు రిజైన్ చేశారనుకోండి, ఇప్పుడు ఏ పార్టీకి వెళ్ళాలి? కేంద్రంలో కాంగ్రెస్ నెక్స్ట్ టైం వస్తుందా రాదంటే ఎవరికి తెలియదు. అంటే దానికి ఇంకా చాలా టైం ఉంది. That is one. ఇంకా త్రీ ఇయర్స్ టైం ఉంది. That is one. Second, మూడేళ్ల పాటు వీళ్ళు ఏం చేయాలి అంటే ఇది ఊరికి పొలిటికల్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి, తాము ఈ విషయంలో పోరాడుతున్నామని ఏదో చెప్పుకోవడానికి పనికొస్తుంది, కానీ ప్రాక్టికల్గా ఇది జరిగేది కాదు అని దీన్ని ప్రపోజ్ చేస్తున్న నాయకులు కూడా తెలుసు. కానీ they want to create a hype for themselves, they want to make people believe that they are working hard about these things. మేము ఈ విషయంలో చాలా నిజాయితీగా కష్టపడి పనిచేస్తున్నాము అని చెప్పడం కోసం చెప్తారు. కానీ ఈ నాయకుల మాటలు అంటే ఇప్పుడు నేను ఊరికే వీళ్ళిద్దరి గురించి ప్రస్తావించాను. ఎప్పుడైనా ఏ నాయకులు మాట్లాడినా నేను I'm telling about politicians across the spectrum, not one. ఇది ఊరికే సందర్భము ప్రస్తావన వచ్చింది, లేటెస్ట్ స్టేట్మెంట్స్ వీళ్ళ గురించి వీళ్ళు తీసుకున్నారు. ఇటువంటి స్టేట్మెంట్స్ కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, ఇంకోళ్ళు వస్తారు, అది కాదు ఇష్యూ, అది కాదు. How politicians are just throwing words అంటే అలా మాట్లాడేస్తే పబ్లిక్ ఇంప్రెస్ అవుతారు, పబ్లిక్కి మేమేదో చేస్తున్నాం అనే ఫీలింగ్ కలుగుతుంది కనుక they will vote for us అనేది వీళ్ళ అభిప్రాయం. బట్ the reality is నిజంగా వాళ్ళు చెప్పినట్టు జరిగినా అక్కడ పని జరగదు.
పొరపాటున ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రిజైన్ చే అంటే రిజైన్ చేయడానికి అసలు అవకాశం లేదు, రిజైన్ చేసిన కూడా అది కాదు. సింపుల్ సేమ్ సిచ్యుయేషన్. అంటే రాజకీయ నాయకులు ఎలా మాట్లాడతారు, how they want to take right the people అనేది చెప్పడం కోసం ఇది చెప్పాను AVADHANAM.